నమస్కారం. కార్తీక మాస సందర్భంగా కార్తీక పురాణంలో భాగంగా ఇవాళ మనము పదవ అధ్యాయం గురించి తెలుసుకుందాము. పదవ అధ్యాయంలో మనము అజామిలుని పూర్వజన్మ వృత్తాంతం గురించి జనకుడు వశిష్ఠ మునీశ్వరిని ఇలా అడిగాను. వారిద్దరి మధ్య సంభాషణ ఇలా జరిగినది. ఓ మునీశ్వర, ఈ అజామిలుడు పూర్వజన్మ ముందు ఎవరు? ఏ పాపం చేసెను? విష్ణుదూతలు చెప్పిన మాటలు విని యమభటులు ఎందుకు ఊరుకుండిరి? యముని వద్దకు పోయి యమునితో ఏమని చెప్పిరి? వశిష్ఠుడు ఇట్లా చెప్పెను. యమదూతలు విష్ణుదూతల మాటలు విని శీఘ్రముగా యముని వద్దకు పోయి సర్వవృత్తాంతమును యమునితో చెప్పిరి. అయ్యా, పాపాత్ముడగు దురాచారుడనగు నిందితుడగు ఆచరించువాడగు అజామిలుడు తోడు తెచ్చుటకు పోయినందుకు విష్ణుదూతలు వచ్చి మమ్మల్ని ధిక్కరించి అతన్ని విడిపించిరి. మేము వారిని ధిక్కరించుటకు అశక్తులమై వచ్చితిమి అని చెప్పిరి. ఆ మాట విని కోపించి యముడు జ్ఞానదృష్టితో చూచి ఇట్లా అనేను. ఈ అజామిలుడు దుర్మార్గుడైనను అంత్యకాలమందు హరినామస్మరణ చేయుట చేత పాపములు నశించి వైకుంఠ ప్రియుడైను. అందువలనే అతనికి విష్ణుదూతలు స్వీకరించిరి. దుష్టాత్ములై మహిమను తెలుసుకొనగా హరినామస్మరణ చేసినను పాపములు నశించును. తెలియక తాకినను అగ్ని కాల్చును కదా. భక్తితో నారాయణ స్మరణ చేయువాడు జీవన్ముఖుడై అంతమందు మోక్షమునందును. యముడిట్లా విచారించి ఊరుకుండెను. అజామిలుడు పూర్వజన్మమున సౌరరాష్ట్ర దేశమందు బ్రాహ్మణుడై శివార్చకుడిగా ఉండి శివద్రవ్యమును హరించుచు స్నానసంధ్యలను విడిచి అన్యమానసుడై శివుని పూజించుచు శివున కభి శివునకు అభిముఖముగా కాళ్ళు చాపుకొని శయనించుచు ఆయుధపాణియై స్నేహితులతో కూడి నానాలంకార శోభితుడై స్వేచ్ఛా విహారములు తిరుగుచు బహుభాషి అయి మంచి యవ్వనముతో ఉండెను. ఆ ఊరిలో ఒక బ్రాహ్మణుడుండెను. అతనికి ఒక రూపవతియు యవ్వనవతియు అగు ఒక భార్య గలదు. ఆ బ్రాహ్మణుడు దరిద్ర పీడితుడై అన్నము కొరకై పట్టణములు గ్రామములు పల్లెలు తిరుగుచు యాచించుచుండెను. ఒకానొకప్పుడు బ్రాహ్మణుడు సంపాదించిన ధ్యానాధికమును శిరస్సున నుంచుకొని ఆకలితో ఇంటికి వచ్చి భార్యతో, ఓసి, నాకు ఆకలి కలుగుచున్నది, త్వరగా వంట చేయము, ముందు మంచినీళ్ళిమ్ము, త్రాగి శాంతించెదను అని భర్త ఇట్లా అనగా, ఆ భార్య అతని మాటను లెక్క చేయక పనులు చేయుచు జారుని మనసులో ధ్యానించుచు ఊరుకుండెను. అంత భర్త కోపించి దండముతో భార్యను కొట్టెను. భార్య భర్తను పిడికిలతో గుద్దెను. తర్వాత భర్త ఆ గృహమును విడిచి గ్రామమంతరము పోయిన అచ్చటకు భిక్షమెత్తుకొని జీవించుచు భార్య సంగతి గూర్చి చింతించుచుండెను. భార్యయు సుఖముగా నుండి రాత్రి భుజించి మంచి చీర ధరించి తాంబూలము స్వీకరించి ఒక చాకలివానింటికి పోయెను. సుందరుడైన చాకలివాణ్ణి చూచి రాత్రి నాతో సంభోగించు అనెను. ఆ మాటను విని వాడు, నీవు బ్రాహ్మణ స్త్రీవి, అర్ధరాత్రి వేళ మా ఇంటికి రావచ్చునా? మీరు గొప్ప కులమందు పుట్టినవారు, మేము నిందితులము, కాబట్టి ఇట్టి సంపర్కము మీకు తగునా అని అనెను. ఈ ప్రకారంగా వారిరువురు వివాద పడుచు చాకలివాడు రోకలితో దానిని కొట్టెను. అదియు వానిని కొట్టి వానిని విడిచి రాజమార్గమున పోవుచుండగా పైన చెప్పిన శివార్చకుని చూచెను. అంతలో ఆ స్త్రీ వానిని పట్టుకొని రతికేలి రమ్మనమని పిలుచుకొని పోయి వానితో భోగించి రాత్రి అంతయు వానితో కాలక్షేపం చేసి తెల్లవారగానే పశ్చాత్తాపమును పొంది భర్త వద్దకు పోయి ఆయనను బ్రతిమాలి ఆయనతో కూడా గృహమందు సౌఖ్యముగా నుండెను. తర్వాత కొంతకాలమునకు శివార్చకుడు మృతినొంది యమలోకమునందు క్రమముగా రౌరవాది నరక దుఃఖములను అనుభవించుచు తిరిగి భూమి యందు సత్వనిష్ఠుని కొడుకు అజామిలుడై జన్మించెను. ఇతనికి కార్తీక పూర్ణిమ నాడు శివదర్శనము లభించున్నది. అంత్యకాలమందు హరినామ స్మరణ కలిగినది. ఆ హేతువల ఆ హేతువల చేత సప్తజన్మార్జిత పాపములు నశించి మోక్షము నొందెను. ఈ బ్రాహ్మణియు కొంతకాలమునకు మృతి నొంది నరకములందు అనేక యాతనలు నొంది తిరిగి భూమి యందు కన్యాకుబ్జమందు చండాలునకు పుత్రికగా జన్మించెను. చండాలుడు ఇది పుట్టిన సమయమున సమయము మంచిది మంచిదా అని ఒక బ్రాహ్మణుని అడగగా అతడు ఇది తండ్రి గండాన పుట్టినదని చెప్పెను. ఆ మాటలు విని చండాలుడు ఆ శిశువును తీసుకుపోయి అరణ్యమందుంచెను. అంతలో ఒక బ్రాహ్మణుడు చూచి రోదనము చేయుచున్న ఆ శివుణ్ణి ఆ శిశువుని తీసుకొని పోయి తన ఇంటిలో దాసిగానున్న ఒక స్త్రీకి అప్పగించెను. ఆ దాసి దానిని పెంచింది. తర్వాత దీనిని అజామిలుడి దగ్గరికి తీసెను తీసుకెళ్ళెను. తర్వాత కథ పూర్వోక్తమే. రాజోత్తమ, ఇది నీవడిగిన ప్రశ్నకు సమాధానం. అజామిలుని పూర్వ వృత్తాంతము. పాపములకు ప్రాయశ్చితములు చేయుట కష్టము. హరినామ కీర్తనము చేసిన ప్రాయశ్చితములతో పనిలేదు. అదిగాని ఎడల ధర్మశాస్త్రోక్త ప్రాయశ్చితములు చేయవలెనని భావము. ఎవని ఎవనిని యొక్క నాలుక హరినామ కీర్తన చేయుతో మనసులో హరిపాద పద్మం హరి హరిపాద పద్మం ఆ స్మరణ చేయునో, చెవులు హరి హరిచరిత్రములు విన్నదో వాని పాపములు ఎట్లా నశించును? ఇతర చింతను మాని హరిని స్మరించువారు ముక్తి నొందుదురు, ఇందు ఇందుకు సందేహము లేదు. కాబట్టి కార్తీక మాసం అందు ఆచరించిన ధర్మము సూక్ష్మ సూక్ష్మమైనది, గొప్పదైనను పాపము అంతటిని నశింపచేయును. కార్తీక ధర్మమునకు పాపములను నశింపచేయు సామర్థ్యమున్నది. కాబట్టి కార్తీక మాసమందు ధర్మమాచరించని వాడు నరకమునందును, ఇది నిశ్చయము. పాపములను నశింపజేయు కథను విన్నవారు సమస్త పాపములను నశింపజేసి మోక్షమును నొందుదురు. ఈ కథను వినిపించువాడు పాప విముక్తుడై వైకుంఠమందు విష్ణువుతో కూడి సుఖించును. శుభగం శుభం.